ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి pawankalyan ఆదేశాల మేరకు సుపరిపాలన మొదలై ఏడాది కార్యక్రమాన్ని జనసేన పార్టీ కేంద్ర కార్యాలయం వద్ద ఆంధ్రప్రదేశ్ medical services and infrastructure development corporation chairman Chillapalli Srinivasarao ఆధ్వర్యంలో సందడిగా నిర్వహించారు. పార్టీ వీర మహిళా విభాగం నేతలు పాల్గొని రంగవల్లులు తీర్చిదిద్దారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అవినీతిని అంతమొందించి నేటికి ఏడాది రాక్షస పాలన నుంచి రాష్ట్రాన్ని కాపాడుకున్నది నేటికి ఏడాది ప్రజా ప్రభుత్వం ఏర్పడి రాష్ట్ర ప్రజలకే సుపరిపాలన అందిస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపించే ప్రజా ప్రభుత్వం ఏర్పడి నేటికి ఏడాది పూర్తి చేసుకోవటం జరిగిందన్నారు. ఈ ఏడాదిలో కూటమి ప్రభుత్వం అనేక విజయాలను సాధించడంతో పాటు రాష్ట్రానికి రాజధాని నిర్మాణం, అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను సంవత్సర కాలంలోనే ప్రజలకు అందించడం జరిగిందన్నారు. గత ప్రభుత్వంలో రోడ్లు అస్తవ్యస్తం, యువత చెడు వ్యసనాలకు బానిసై సమాజానికి కీడు చేసే విధంగా తయారు చేసిందన్నారు. ఈ కార్యక్రమంలో Andhra Pradesh Padmashali welfare and development corporation director Parvatam Madhusudan Rao, Andhra Pradesh Madiga corporation director Bethapudi Vijayasekhar, Janasena party రాష్ట్ర IT విభాగం కోఆర్డినేటర్ చవాకుల కోటేష్ బాబు, గుంటూరు జిల్లా సంయుక్త కార్యదర్శి బడే కోమలి, ఎంటీఎంసీ అధ్యక్షులు మునగపాటి వెంకట మారుతీరావు, మంగళగిరి మండల అధ్యక్షులు వాసా srinivasrao, తాడేపల్లి మండల అధ్యక్షులు సామల నాగేశ్వరరావు, దుగ్గిరాల మండల అధ్యక్షులు పసుపులేటి శ్రీనివాసరావు, మంగళగిరి నియోజకవర్గ సీనియర్ నాయకులు గంజి చిరంజీవి, చిట్టెం అవినాష్, తిరుమలశెట్టి కొండలరావు, జొన్న రాజేష్, తాడేపల్లి మండల యువజన అధ్యక్షులు తిరుమలశెట్టి నరసింహారావు, ఎంటీఎంసీ ఉపాధ్యక్షులు సాధు చంద్రశేఖర్, ఈమని ఎంపీటీసీ పసుపులేటి సాయి చైతన్య, janasena నాయకులు, వీర మహిళలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సుపరిపాలన ప్రారంభమై ఏడాది అయిన సందర్భంగా ఈ రాష్ట్రానికి పట్టిన పీడ విరగడైందని చెప్పి ఈ రోజున మా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ pawankalyan గారు ఆదేశాలతో రాష్ట్రం అంతా కూడా ఒక పండగ వాతావరణంలాగా ఆడపడుచులంతా కూడా రంగవల్లులు, ఏదైతే సంక్రాంతి అలాగే దీపావళి పండుగ ఈరోజు మనం చేసుకోవాలి. దేనికంటే 5 సంవత్సరాలు రాష్ట్రాన్ని అధోగతి పాలు పాల్చిన గత ప్రభుత్వం దారుణాలు ఎంత దారుణాన్ని ఒడిగట్టిందో మనం ఆ రోజు చూసాం. దాంట్లో భాగంగా మా అధ్యక్షుడు pawankalyan గారు ముందుకొచ్చి కూటమిని ఏర్పాటు చేసే దిశగా ఏదైతే 40 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి వ్యక్తి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పి ఆ రోజున చంద్రబాబు నాయుడు గారిని, టీడీపీని అలాగే బీజేపీ పెద్దలను ఒప్పించి కూటమి జట్టు కట్టిన సందర్భంగా ఈ రాష్ట్ర ప్రజలంతా కూడా వన్ సైడ్ విక్టరీగా ఆదరించారు. దాంట్లో భాగంగా ఈరోజు సంవత్సర కాలంలో చేసిన అభివృద్ధి పనులు కానీ రాష్ట్రం సుఖ సంతోషాలతో ప్రజలంతా కూడా ఎంతో చక్కగా ఆనందంగా ఉన్నారు. ఆ రోజు పండగ చేసుకోవాలని చెప్పి ఆదేశించిన వెంటనే ఈ రోజున మా జనసేన పార్టీ సెంట్రల్ ఆఫీస్ ముందర ఆడపడుచుల చోట రంగవల్లికలు, అలాగే సాయంత్రం మా మండలాధ్యక్షులు అలాగే రాష్ట్ర కేడర్ అంతా కూడా కలిసి ఇక్కడ బాణాసంచా దీపావళి పండుగ చేసుకునే ఏర్పాట్లు చేసుకుంటా ఉన్నాం.